K A Paul Telugu రాష్ట్రాల ప్రజలకు ఈయనతో అస్సలు పరిచయం అక్కర్లేదు. వందల దేశాల ప్రధానులు, ప్రెసిడెంట్లు తన ఆశీర్వాదం కోసం వచ్చిపోతుంటారని చెప్పేసే ఈయన చాలాసార్లు మీడియాలో కనిపిస్తుంటాడు. అయితే K A Paul అఫీషియల్ అంటూ ఓ ట్విట్టర్ హ్యాండిల్ కూడా ఉంది. ఇది నిజంగా పాల్ ఒరిజినల్ అకౌంట్ అనే విషయం చెప్పలేం. కానీ ఈ అకౌంట్ ద్వారా పొలిటికల్ పంచ్లు పేలుతూ ఉంటాయి. ఇప్పుడు సడన్ గా సినిమా ఇండస్ట్రీ ప్రముఖులపై చేసిన కామెంట్స్ Social Media లో వైరల్ అయిపోయాయి. పూరి జగన్, ఇప్పుడే మీ రోగ్ మూవీ చూసా, అందులో స్టోరీ కూడా ఉంటే బాగుండేదని అనిపించింది. ఇక్కడ ఓ ఫిలిం స్కూల్లో సీట్ బుక్ చేశాను. వెంటనే బ్యాగ్ ప్యాక్ చేసుకుని యూఎస్ వచ్చేయి, వీసా పంపిస్తాను, ఇక్కడ బేసిక్స్ నేర్చుకోవచ్చు, గాడ్ బ్లెస్ you అంటూ పూరికి కౌంటర్ పడగా ఆ తర్వాత ఫోకస్ Rajamouli మీదకి మళ్ళింది. ఎస్ఎస్ Rajamouli, నువ్వు లక్షల రూపాయలు ఖర్చు చేసి Bahubali2 pre release event చేసి ఉండొచ్చు, కానీ టీడీపీ తన కేబినెట్ ప్రమాణ స్వీకారానికి కోట్లు ఖర్చు పెట్టి నీకు చెక్ పెట్టేసింది అంటూ కామెంట్ ఈ ఖాతా ద్వారా పోస్ట్ అయింది. ఆ తర్వాత రామ్ గోపాల్ వర్మను టార్గెట్ చేయగా ఐక్యూ లెవెల్ విషయానికి వస్తే Ram Gopal Varma ప్రపంచంలో మూడో స్థానంలో ఉంటాడు. నా సంగతి వేరు, నేను ఐన్స్టీన్ను ఓడించేశాను అంటూ ఏకే పాల్ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో పోస్ట్ అయిన ట్వీట్స్ నెటిజన్లను నవ్వులు పూయిస్తున్నాయి.